నమస్కారం ప్రజలారా, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుంటే మెయిన్గా మాట్లాడుకుందాం, ఆరున కలుద్దాం. ముఖ్యమంత్రి రేవంత్కు ఏపీ సీఎం చంద్రబాబు లేఖ. విభజన అంశాలపై చర్చించుకుందాం, పరిష్కారాలు గుర్తిద్దామని ప్రతిపాదన. తెలంగాణ సీఎం సానుకూల స్పందన. ప్రజాభవన్లో సీఎంలు భేటీ ఖరారు. నేడు అధికారులతో రేవంత్ భేటీ. విభజన సమస్యలపై చర్చకు నిర్ణయము. ఆహా, 1వ తారీఖు 4.5 ఏళ్ల తర్వాత ఏపీలో ఒకటినే జీతాలు, పింఛన్లు. 90% పైగా ఉద్యోగుల ఖాతాలో వేతనాలు జమ. 50% మంది ప్రభుత్వ పెన్షన్లకు అందిన పింఛన్లు. 61 లక్షల మందికి వివిధ సామాజిక పెన్షన్ల పంపిణీ. 3 నెలలు బకాయిలతో కలిసి 7,000 రూపాయలు అందజేత. పెనుమాకలో స్వయంగా అందజేసిన ఏపీ సీఎం బాబు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, పెన్షన్లు, సామాజిక పింఛన్లు అందుకున్న వారికి సోమవారం పండగ రోజు అయింది. 4.5 ఏండ్ల అమ్మో 1వ తారీఖున అనుకున్న వారంతా సోమవారం ఆహా 1వ తారీఖు అనుకున్నారు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు 1వ తేదీనే వారి ఖాతాల్లో జమ అయ్యాయి. చూడండి, చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత 1వ తారీఖునే పెన్షన్లు కానీ జీతాలు కానీ చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న రోజులు ఏ రోజు కూడా పెన్షన్లు కానీ జీతాలు కానీ, పెన్షన్లు అయితే ఓ రోజు ఇట్లా అట్లా వేశాడు, అది వాలంటీర్లను బట్టి దడావ చేసిండు. ఉద్యోగాలకు జీతాలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు సీఎం అవగానే అన్నీ పటపటా చేసుకొని పోతున్నాడు. మంత్రి నిమ్మల వినయము, వృద్ధుల కాళ్ళు కడిగి పింఛను అందజేత. ఏపీ జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు వృద్ధులు, దివ్యాంగుల ఇళ్ళ వద్దకు వెళ్ళి పళ్ళెంలో వాళ్ళ కాళ్ళు కడిగి మరీ పెంచిన పింఛను సొమ్మును అందజేశారు. వాళ్ళు వద్దని వాదిస్తున్నా ఏం పర్వాలేదు, నేను మీ మనవలాంటి వాడిని అంటూ వృద్ధుల కాళ్ళు కడిగాడు. చూడండి, ఆత్మీయుడు సతీమణి అతి తన కాన్వాయ్లో రాలేదని ఎస్ఐపై ఆగ్రహము. నడి రోడ్డుపై జనం చూస్తుండగానే ఓవర్ యాక్షను. పింఛను పంపిణీ కార్యక్రమంలో ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య అనుచిత తీరు. ఎస్ఐపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరిత, అమ్మా నువ్వు ఇట్లా చెడ్డ పేరు తెస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందమ్మా, ఇట్లా పనులు చేయకండి మీరు, దయవుంచి తెలుసో తెలియక చేశారు, నెక్స్ట్ ఇలాంటి పనులు చేయకండి అమ్మా, ఏమనుకోకండి. చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించము. మంత్రి సతీమణి తీరుపై చంద్రబాబు అసంతృప్తి. రాంప్రసాద్ రెడ్డితో ఫోన్లో మాట్లాడిన సీఎం. చూడండి, అప్పుడే చంద్రబాబు నాయుడు చేసిన తప్పు.
తప్పు చేస్తే ఇంకోసారి క్షమించను అన్నాడు. That is Chandrababu Naidu. అదే జగన్మోహన్ రెడ్డి అయితే కొడాలి నాని తొడగొడితే ఇంకా కొట్టు అంటాడు. రోజా తిడుతూ ఉంటే ఇంకా తిట్టు అంటాడు, పక్క పక్కన నవ్వుతూ ఉంటాడు పక్కన కూర్చొని. తప్పు ఇది అని అనలేదు. కానీ చంద్రబాబు నాయుడు చేసిన తప్పు ఇంకోసారి రిపీట్ చేయకండి అని ఫోన్లో ఇమీడియట్లీ తప్పును తప్పు అని ఖండిస్తేనే ఎవరికైనా బాగుంటుంది. ఆహా, 1వ తారీఖు పెన్షన్ అందజేసేందుకు రాములు నాయక్ ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు. చూడండి, సొంతంగా చంద్రబాబు నాయుడు నిన్న పింఛన్ ఇచ్చాడండి. నిరుపేద ఇంటికి అనుకోని అతిథి. మంగళగిరి నియోజకవర్గం పెనుమాక ఎస్టీ కాలనీలో అదొక గురపు పాక వంటి పూరి గుడిసె. దాని యజమాని బనావత్ స్వాములు అతియాస్ రాములు నాయక్ సోమవారం ఉదయం 7 గంటల ప్రాంతంలో సీఎం చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి అందరికీ పింఛనిచ్చి, ఆ పిల్లల్ని కూడా నేను చదివిస్తాను, మీకు ఇల్లు ఇస్తాను, ఈ గుడిసెలో ఉంటున్నారని చెప్పి తన సొంత చేతుల మీదుగా వాళ్ళకి పింఛను అందజేశాడండి. అది చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం. అంతే తప్ప బటన్ నొక్కుతా మీరు పట్టుకోండి అది కాదండి. ప్రేమగా మాట్లాడేది కావాలి, అట్లాంటి నాయకుడు కావాలి. కానీ ఎమ్మెల్సీలుగా సి రామచంద్రయ్య, హరిప్రసాద్, పవన్ రాజకీయ కార్యదర్శికి అవకాశము. నేడు నేతల నామినేషన్ దాఖలు. ఏపీ శాసనసభ మండలిలో ఖాళీ అయిన 2 ఎమ్మెల్సీ స్థానాలకు టీడీపీ కూటమి తన అభ్యర్థులను ఖరారు చేసింది. టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్సీ సి రామచంద్రయ్యకు, జనసేన నుంచి పిడుగు హరిప్రసాద్కు అవకాశం కల్పించారు. హరిప్రసాద్ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు రాజకీయ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాడు. వైసీపీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందిన సి రామచంద్రయ్య, మహమ్మద్ ఇక్బాల్ టీడీపీలో చేరడంతో ఆ 2 ఖాళీలు ఏర్పడాయి. వీరిలో రామచంద్రయ్యపై అనర్హత వేటు పడడంతో ఖాళీ ఏర్పడింది. ఇక్బాల్ తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి టీడీపీలోకి వచ్చాడు. ఎమ్మెల్సీ కోటా స్థానాలు కావడంతో ఆ 2 సీట్లు కూటమి గెలుచుకోవాలని ఖాయంతో ఇందులో ఒకటి జనసేనకు, ఇంకొకటి ఇక్బాల్కు అవకాశం దక్కలేదు. ఆయనకు భవిష్యత్తులో మరో అవకాశం కల్పిస్తామని టీడీపీ వర్గాలు తెలుపుతున్నాయి. ఇదేనండి మన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో వార్తలు. నిన్న చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కానీ పింఛన్ వాలంటీర్ లేకుండానే పింఛన్ ఇచ్చారండి. కాబట్టి చంద్రబాబు నాయుడు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాడండి. కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇవ్వాలి. నెక్స్ట్ సీఎం కూడా చంద్రబాబు నాయుడు గారు కావాలి. అభివృద్ధిలో మన తెలుగు రాష్ట్రాలు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు డెవలప్మెంట్ దిశగా దూసుకుపోతున్నాడు, అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు దూసుకుపోతున్నారు. కాబట్టి వీళ్ళిద్దరికీ మంచి మళ్ళీ అవకాశాలు ఇస్తే రెండు రాష్ట్రాలు బాగా డెవలప్మెంట్ అవుతాయని ప్రజలు కోరుకుంటున్నారండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you very much. Thank you.